సంక్షేమ పథకాలు అవన్నీ ఎట్లా ఉన్నాయండి?
పర్లేదు, కొన్ని చేస్తున్నారు. కొన్ని ఇంకా అమల్లోకి రాలేదు.
రాజధాని కడతా అంటున్నారు, 3 సంవత్సరాల్లో కట్టగలరని భావిస్తున్నారు మీరు?
కడతారు కదండీ! 100% అవుతదనే అనుకుంటున్నాం.
అదేవిధంగా పెన్షన్లు ఎలా ఉన్నాయి? గ్యాస్ బండ్ల పరిస్థితి ఎలా ఉందండి?
గ్యాస్ బండ్లు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు. పర్లేదు.
పెన్షన్లు
పెన్షన్లనేవి ఇప్పుడే కదండీ పెడుతున్నారు కొత్త వాళ్ళకి. పాత వాళ్ళకి బానే అందిస్తున్నారు.
3000 నుంచి 4000 దగ్గర.
గతంలో వాళ్ళు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తున్నారు. కొంచెం పెంచారు.
అదేవిధంగా ఆగస్టు 15 నుంచి మహిళలకి ఫ్రీ బస్సు అనేది పెట్టారు. అది ఏ విధంగా ఉపయోగపడుతున్నారు మహిళలకి?
ఎందుకంటే ఫ్రీ బస్ ఇంకా రాలేదు కదా సార్.
వస్తే ఎలా ఉపయోగపడుతుంది?
వస్తే అంటే ఏమో ఇప్పుడు హైదరాబాద్‌లో పెట్టారు.
తీసుకెళ్తాను.
అది కొంతవరకు వేస్ట్ అయిపోయిందని తీసేశారు. ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే అవ్వచ్చు మేబీ, చెప్పలేము. ఎందుకంటే ఎవరికి వాళ్ళకే బళ్ళుంటున్నాయి రకరకాలుగా.
అంటే
వాళ్ళే ఇప్పుడు ఒక చోటకి వెళ్ళాలనుకుంటే అక్కడికే ఫ్రీ బస్‌లోనే వెళ్ళాలని ఏముంది?
అవునండి.
వేరే రకంగా కూడా వెళ్తున్నారు కదా! ఇప్పుడు దానివల్ల మళ్ళీ ఆటో వాళ్ళు నష్టపోతున్నారని చెప్పి కొంతవరకు ఆటో వాళ్ళు పెట్టకుండా ఉంటే బావుండనుకుంటున్నారు కదా!
అవునండి. ఆంధ్రప్రదేశ్ని డెవలప్ చేయాలంటే చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, తెలుగుదేశం వల్లే సాధ్యం అంటున్నారు. ఆ మాట వాస్తవేనంటారా?
తెలుగుదేశం వల్లే సాధ్యమంటే ఇప్పుడు కూటమి కదండీ! ముగ్గురు కలిసి చేస్తే డెవలప్ అవుతది 100%.
కూటమి డెవలప్ అవుతుందంటారు.